మేడం చెప్పులు బయట వదిలేసిరండి ఎవరితో మాట్లాడుతున్నావా తెలిసే మాట్లాడుతున్నావా ఇక్కడ కూర్చోండి మేడం అందరు కూర్చోబెట్టే చైర్ లో నేను కూర్చోవాలి అంటే నీట్ గా శానిటైజ్ చేస్తుందమ్మా కూర్చోవచ్చు ఇలాగే సార్ కొంచెం ఆర్డ్ గా బిహేవ్ చేస్తుంది కొంచెం ఆర్డ్ గా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు పిచ్చండి ఇది మా ఎక్స్రే చూశాను ఒక్క పంటికి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయాలి

పేస్ట్ డెంటిస్ట్ దగ్గరికి ఎక్కువగా రావాల్సిన అవసరం ఉండదు మంచి కాస్ట్లీ పేస్ట్ ఇది మళ్ళీ నేను మామూలు పేస్ట్ లాడను వచ్చిందండి కాస్ట్లీ కాదు రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది కానీ చాలా ప్రీమియం పేస్ట్ జాగ్రత్తగా బ్రషింగ్ చేసుకో రెండు పూట్ల